బాబాయ్ నమస్తే,
నమస్తే, సత్యనారాయణ.
మీ పేరు? ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తాం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయ పరిస్థితి?
చాలా బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది.
సంవత్సరం పైన అయిపోయింది, బాగా ఉంది.
ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు వరకు బాగా బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పేరిట 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించినాయి అసలు?
బాగానే ఉన్నాయి, బాగానే చేశాడు.
బాగానే ఉంది. తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా వేస్తున్నారా?
వేశారు, వచ్చినాయి. ముగ్గురికి వచ్చి, నలుగురికి వచ్చి, ఇంట్లో ఐదుగురికి కూడా వచ్చింది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లని దీపం పథకం ద్వారా ఇస్తున్నారు.
ఒక బండ ఇచ్చాడు,
నిజంగా ప్రజలందరికీ ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
ఒక బండకాడికి ఇచ్చాడు.
ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు.
నిజమే, పెడతాడు.
ఇప్పుడు ఆ ఉచిత బస్సు పథకం పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు ప్రజలకి వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఏదైనా పథకం ఉట్టు అంటే తోసుకుంటారు. ఏదైనా పథకం అంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులకి పంట అమ్మిన వెంటనే 24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు, నిజంగా అవుతున్నాయా?
వస్తున్నాయి. ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరున 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు. నిజంగా జమ చేస్తారంటారా కూటమి ప్రభుత్వం?
చేస్తామంటే కౌలు రైతులకి రావట్లేదు, అంతా రైతుకి వెళ్ళిపోతుంది, రైతుకి వెళ్ళిపోతుంది, కౌలు రైతుకి రావట్లేదు.
మీలాంటి మీరు రైతా కౌలు రైతు?
కౌలే కౌలే.
మీలాంటి కౌలు రైతులకి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
కౌలు రైతుకి కూడా మేము వేస్తాను అంటున్నాడు, రావట్లా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అన్నీ బాగు చేస్తున్నాడు, ఎక్కడికెక్కడ అన్నీ బాగుపడి
అన్నీ మెరుగుపడుతున్నాయి అంటారు.
మెరుగుపడుతుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు
మా ఎమ్మెల్యే గారు
పేరు?
పార్థసారథి గారు, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంది,
నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
ఆదుకుంటాడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, 2029లో నేనే సీఎం, రపా రపా నరుగుతా అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. మరి 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
అప్పుడు మాట చాలా టైం ఉంది, ప్రజలు అప్పుడు ఎట్టా మారిపోతారో తెలియదు కదా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్,
ఇప్పుడు మటుకు పరిపాలన బాగుంది, చంద్రబాబు పరిపాలన.
సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది. నిజంగా ప్రజల వద్దకు ఎమ్మెల్యే కానీ కార్యకర్తలు కానీ వస్తున్నారా?
వస్తున్నారు,
మరి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తానంటున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తే ప్రజలు ఆహ్వానిస్తారా జగన్మోహన్ రెడ్డిని?
ఆహ్వానిస్తారు నిదానంగా
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మొన్న చిత్తూరులో పర్యటన, జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగింది.
జరిగింది.
ఆ పర్యటనలో మామిడికాయలను రోడ్డు మీద వేసి తొక్కేయడం ఎంత సమంజసం?
అది పద్ధతి కాదు, అది తొక్కితో పద్ధతి కాదు. నువ్వు మామిడికాయలు నేను టీవీ చూశాను, TV9లో మామిడికాయలు అట్ట తొక్కితో పద్ధతి కాదు. నువ్వు రైతుల దగ్గర దిగే ఆ మామిడికాయల్లో దిగావా నువ్వు? మామిడికాయల్లో దిగావా నువ్వు? నువ్వు ఆ యాళ్ళ మీద ఉండి రౌడీజం చేసినట్టే చేసాడు జగన్మోహన్ రెడ్డి, చేశాడు.
ఇప్పుడు చూసుకుంటే
దిగలేదు అసలు, అక్కడ మామిడికాయలే దిగలేదు కిందకి. నేను TV9 చూశాను నేను.
బాబాయ్, అదే చిత్తూరులో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గాడిదలు కాస్తున్నాడు, పథకాలు ఏమి అందియట్లేదు, వారి సంవత్సర పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నాడు.
ఇంకా 4 సంవత్సరాలు ఉంది చంద్రబాబు పెట్టేది పథకాలు వచ్చాయి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల్లో చేస్తాడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన నవరత్నాల పథకాలు ప్రజలందరికీ అందాయంటారా?
అన్నోళ్ళకి అందినాయి, అన్నోళ్ళకి అందలా.
మీలాంటి రైతులకి గతంలో ఏమన్నా చేయడం జరిగిందా?
చాలా మోసంగా జరిగింది జగన్మోహన్ రెడ్డి టైంలో. డబ్బులు పల్లా జనాలకి.
జనాలకి డబ్బులు పడలా.
ఎప్పుడుకో 2 నెలలకి, 3 నెలలకి, 6 నెలలకి పడినాయి. ఈ ప్రభుత్వంలో 24 గంటలే పడినాయి కొంతమంది.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి
ఎన్ని మార్కులు ఇస్తారు?
75, 80 ఇస్తారు.
సరే బాబు, thanks.